శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యతా. శ్రీమాత అంటే సిరులకు మాత, శుభములు నొసగడి మాత, మనందరికీ మాత అని అర్థం. అలాగే శ్రీ మహారాజ్ఞి, శ్రీ మహారాజ్ఞి అంటే అందరికీ రాణి, అంటే ఈ జగమును అన్నింటినీ పరిపాలించే రాణి, ఈ బ్రహ్మాండ మండలములన్నింటికీ కూడా పరిపాలించే పరిపాలకురాలు, దక్షత కలిగినది, రాణులకే రాణి మహారాజ్ఞి అని అర్థం. శ్రీమత్ సింహాసనేశ్వరి, ఈ బ్రహ్మాండ మండలాలన్నిటికీ, ఈ చరాచర సృష్టి జగత్తు మొత్తానికి కూడా ఆమె పరిపాలించుటకు ఆసనం వేసుకుని కూర్చుంది. అది ఎటువంటి ఆసనం? సింహాసనం, సింహముని ఆసనంగా కలిగినది. ఈ చిదగ్నికుండ సంభూత, చిదగ్నికుండ సంభూత అంటే యజ్ఞంలోంచి పుట్టింది, సంభవించినది. దేవకార్య సముచిత ఎందుకు ఉద్భవించింది? దేవతల కార్యమును ఉనరించడానికి ఉద్భవించింది.